హలో అండి, నమస్తే అందరికీ. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేడు ముంబై ఇండియన్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు తలపనున్నాయి. వాంఖడే వేదికగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ సీజన్లో ఇప్పటి వరకు పేలవ ప్రదర్శన చేసిన ఇరు జట్లు ఈ మ్యాచ్లో గెలిచి ప్లే ఆఫ్స్ రేసులో నిలవాలని భావిస్తున్నాయి. ఈ మ్యాచ్లో ఓడిన జట్టుకు టోర్నీలో ప్లే ఆఫ్స్ అవకాశాలు మరింత సంక్లిష్టంగా మారతాయి. Indian Premier League two thousand twenty ఫోర్లో నేడు ఆసక్తికర పోరు జరగనుంది. స్టార్ ఆటగాళ్లు, భారీ ఫ్యాన్ బేస్ కలిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. వాంఖడే వేదికగా జరగనున్న ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలవాలని ఇరు జట్లు ఉవ్విళ్లూరుతున్నాయి. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఈ రెండు జట్లు కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. హ్యాట్రిక్ ఓటముల తర్వాత గత మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించి ముంబై ఇండియన్స్ పాయింట్ల ఖాతాను తెరిచింది. ఇక ఆడిన ఐదు మ్యాచ్ల్లో ఒక్క దాంట్లో మాత్రమే గెలిచింది ఆర్సీబీ. ఇవాల్టి మ్యాచ్లో కూడా ఓడితే ఆర్సీబీపై ప్లే ఆఫ్స్ అవకాశాలు మరింత సన్నగిలుతాయి. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ముంబై ఇండియన్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు ఎనిమిది, తొమ్మిది స్థానాల్లో ఉన్నాయి. ప్లే ఆఫ్స్ రేసు రసవత్తరంగా సాగుతున్న నేపథ్యంలో ఇప్పటి నుంచి ఈ రెండు జట్లు కూడా వరుసగా విజయాలు సాధించాల్సిన అవసరం ఉంది. కెప్టెన్సీ మార్పుతో ముంబై ఇండియన్స్ జట్టు ప్రదర్శన దెబ్బతింది. అయితే గత మ్యాచ్లో రొమారియో షెఫర్డ్ అదిరే ప్రదర్శనతో ఆ జట్టు ఎట్టకేలకు టోర్నీలో బోణి కొట్టింది. ఈ మ్యాచ్లోనూ అదే జోరు కొనసాగించాలని భావిస్తోంది. సొంత గడ్డపై ఆడటం ముంబై జట్టుకు కలిసొచ్చే అంశం. ఇక గత మ్యాచ్తో ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తొలిసారి బరిలోకి దిగిన సూర్యకుమార్ యాదవ్ డకౌట్ అయ్యాడు. ఈ మ్యాచ్ ద్వారా అతడు ఫామ్లోకి రావాలని ముంబై యాజమాన్యం కోరుకుంటోంది. ఇక ఆర్సీబీ పరిస్థితి భిన్నంగా ఉంది. ఆ జట్టు స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ పరుగుల వరద పారిస్తున్నా మిగతా బ్యాటర్ల సహకారం లేకపోవడంతో ఆ జట్టు కేవలం ఒక మ్యాచ్లోనే గెలిచింది. ఐదు మ్యాచ్ల్లో మూడు వందల పదహారు పరుగులు చేసిన విరాట్ ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా కొనసాగుతున్నాడు. ఆ జట్టు భారీ ఆశలు పెట్టుకున్న du Plessis, Glenn Maxwell, Cameron Green తీవ్రంగా నిరాశపరుస్తున్నారు. ఈ మ్యాచ్లో అయినా సమిష్టిగా ఆడి విజయం సాధించాలని ఆ జట్టు యాజమాన్యం కోరుకుంటోంది. సో ఈ మ్యాచ్కి సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.